అన్నమాట. తపస్సు అంటే ఏమిటంటే భోగ సంకోచము అని అర్థం. ఈ నెల్లాళ్ళు మీరు తపస్సు చేయాలి అంటే చెట్లు పట్టుకోక్కర్లేదు, వేళ్లాడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. మీరు అనుభవించే భోగాలని కొంచెం తగ్గించుకోవడమే వ్రతానికి ముఖ్యమైన నియమము అని చెప్పడం అన్నమాట. మై ఎట్టెడుదోం, ఈ కాటుక పెట్టుకోకూడదు. మరి ఏం పెట్టుకోవాలండి? జ్ఞానాంజన శలాకయ, జ్ఞానము అనేటువంటి కాటుకని మనం ఒక అంజనంగా ఉపయోగించాలి అని అంటారనమాట. నాట్కాలే నీరాడి, ఎంత కష్టమైన పనండి. తెల్లవారుజామున లేచి స్నానం చేయడం అంటే మాటల, అందులో చలికాలమా, మనమేమో అసూర్యం పశ్యలమా అంటే సూర్యోదయం అనేది ఎలా ఉంటుందో మనకు అసలు తెలియనే తెలియదా. ఇలాంటి వాళ్ళు తెల్లవారుజామున లేచి స్నానం చేయడం అనేటువంటిది ఎంత కష్టము. కాబట్టి దాన్ని కొంచెం అలవాటు చేసుకోండి. భగవద్గీతలో అంటాడు, అభ్యాసము చేస్తే నీకు ఏ విషయమైనా వస్తుంది. అదే ఆ సారాన్ని మనకి అభ్యాసం కూసు విద్య, చేయగా చేయగా ఏ పనైనా అలవాటైపోతుంది అనేటువంటిది మనకి చెప్తారనమాట. అందువల్ల ఒక రోజు లేచి చూడండి, రెండు రోజులు లేచి చూడండి, మూడో రోజు అలారం అక్కర్లా, మనం లేచే అలారాన్ని ఆపుకునేటువంటి అలవాటు దేహానికే అయిపోతుంది అన్నమాట. నాట్కాలే నీరాడి మై ఎట్టెడిదోం మలరిట్టు నాముడియం. పువ్వులు పెట్టుకోకూడదండి, పెట్టుకోవచ్చు. భగవంతుడికి అర్పించినటువంటి నిర్మాల్యాన్ని తీసి తప్పకుండా తలలో పెట్టుకోవచ్చు. కానీ భోగం కోసమని, సుఖాల కోసమని పువ్వులని మనం వాడకూడదు. ఆ పువ్వులంటే కూడా మళ్ళీ ఎంత విశేషార్థాన్ని చెప్తారో, ఈ కనపడే పువ్వులు కాదండి. అహింసా ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః ధ్యానం పుష్పం తప పుష్పం జ్ఞానం పుష్పం తదైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం. ఈ మంచి గుణాలను అలవాటు చేసుకోండి మీరు. ఆ గుణాలే పుష్పాలుగా భగవంతుడికి సమర్పించండి. ఎంత ఉత్తమ జీవన విధానాన్ని ఉపదేశిస్తుందో ఈ thiruppavai దివ్య వ్రతము. ఒక మనిషి యొక్క ఔన్నత్యాన్ని తీర్చిదిద్దడంలో ధనుర్మాస వ్రతం లాంటి వ్రతం లేదు. ఏ వ్రతాలైనా మనిషి యొక్క చక్కటి కర్మాచరణకి, అనుష్ఠాన క్రమానికి ఉపయోగపడేటువంటివే వ్రతాలన్నీ అని చెప్పడం ఇందులో సారం అన్నమాట. అంతేకాదండి, చెయ్యాదన చెయ్యం, చెయ్యకూడదు అనేటువంటి పనులను చెయ్యము. మనిషికి ఏమిటంటే అలవాటు, ఇది చెయ్యొద్దురా అంటే అది చేయబుద్ధి అవుతుంది ఖచ్చితంగా. ఒరే ఇటు చూడకు అంటే అందులో ఏముందా చూడాలి అనిపిస్తుంది అనమాట. ఇలా చెయ్యొద్దు అంటే ఏ ఎందుకు చేయకూడదు? పూర్వం చెప్తే విశ్వాసంతో వినేయడం అనేది ఒకటి జరిగిపోతూ ఉండేది. ఇవాళ అన్నిటికీ రీజనింగ్, ఎందుకు చేయకూడదు, ఎందుకు కాళ్ళు కడుక్కోవాలి, ఎందుకు లోపలికి, ఇలాంటివన్నీ ప్రశ్నలు అనమాట. కాబట్టి విధి ఆ శాస్త్ర వశ్యత అని ఒక మాట చెప్పుకున్నామే పాసుర సారాంశంగా. ఆ శాస్త్రం మనకి చెప్పిందనమాట. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం. నువ్వు సత్యాన్నే సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాన్ మా ప్రమద. నువ్వు సత్యంగా ఉండు, ధర్మంగా ఉండు, నీ అధ్యాయాన్ని నువ్వు నువ్వు అధ్యయనాన్ని నువ్వు మానుకోకు. ఇలాంటివన్నీ ఉన్నాయే, ఇవి జాగ్రత్తగా మీరు పాటించుకోవాలి అన్నమాట. అంటే శాస్త్రం వద్దన్న పనులని చేయకండి. ఇంకా డీప్గా పెడితేనండి ఇందులో ఏకాదశి నాడు తద్దినాలు పెట్టకూడదు, ఇలాంటివి ఐదారు నిషేధాలు మనకు వ్యాఖ్యానాల్లో ఉదాహరణలుగా ఇస్తారు అన్నమాట. ఆ మన్నాడు పెట్టుకోవాలి మొదలైనవన్నీ కూడా. శయ్యాదన శయ్యం అన్నిటికంటే ముఖ్యమైనది తీకురలై చెన్రోదం. తీకురలై చెడ్డ మాటలు, ముళ్ళ మాటలు. ఆ మాటలు ఒక్కసారి మనస్సులో గుచ్చుకున్నాయంటే మనకి భారతం చెప్తుంది చూడండి, తనువున విరిగిన అలుగులు అనువున పుచ్చంగవచ్చు, అతి నిష్ఠురతం మనమున నాటిన మాటలు వినుము ఎన్ని ఉపాయములను వెడలునే. అది పా మనకి ఒక ఏదైనా గుచ్చుకుంది అంటే ఆపరేట్ చేస్తాం, తీసి పాడేస్తాం. మనసులో గుచ్చుకుంది అంటే దాన్ని తీయడం అబ్బే అలా అనలేదు ఇలా అనలేదు ఏమన్నా సరే పోదు. కాబట్టి వాక్ నియమము అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలి. అందుకే వ్రత సమయాల్లో ఎక్కువగా మౌనాన్ని పాటించమనేటువంటి ఒక నియమాన్ని మనకి పెద్దలు చెప్పారు.